గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కానీ ఏ ప్రభుత్వం కానీ అమలు చేయని విధంగా అనేక సంక్షేమ పథకాలను ఈరోజు ఆంధ్రప్రదేశ్ సామాన్యమైన ప్రజలకి, బిలో పావర్టీ లైన్లో దిగువ భాగంలో ఉన్న వాళ్ళకి నేరుగా సంక్షేమ పథకాలు అందించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల ప్రచార నిమిత్తం అనేక ప్రాంతాలు సందర్శిస్తున్నప్పుడు జిల్లా నలుమూలలా తిరుగుతున్నా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఒకటే మాట ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు మా పిల్లల చదువులకు కానీ, మా ఆరోగ్యరీత్యా ఆరోగ్యానికి సంబంధించి ఆరోగ్యశ్రీ గడిచిన ప్రభుత్వాలు 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షల రూపాయలు ఆనాడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం టైంలో పెట్టిన ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈవేళ 25 లక్షలకి ఒక ఆరోగ్యశ్రీ, ఒక అనారోగ్యం చెందితే 25 లక్షల రూపాయలు ఈవేళ ప్రభుత్వమే నేరుగా భరించే అవకాశం. అలాగే వ్యవసాయానికి రైతుకి నేనున్నానని భరోసా కల్పించి రైతుల పేరున నేరుగా వాళ్ళ అకౌంట్లోకి జమ చేసే విధానం, సంక్షేమ పథకాలు పేదవాళ్ళ పిల్లలకి అందరికీ కూడా ఆసరా కానీ, చేయూత కానీ, విద్యాదీవెన కానీ, వసతి దీవెన కానీ, ఇలాగ అనేక పథకాలని అతను ఏదైతే తన మేనిఫెస్టోలో పొందుపరిచారో మేనిఫెస్టోలో 99% ఈవేళ అమలు చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇది భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా మేనిఫెస్టోని బైబిల్ కింద లేదా తన ఒక విషయాన్ని బైబిల్ రూపంలో, గ్రంథం రూపంలో, భగవద్గీత రూపంలో అనువయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అది ఇంకా ఇతర పార్టీలు కానీ ఇతర రాజకీయ పార్టీలు కానీ అలాగే ఎప్పుడూ చూడలేదు మేనిఫెస్టోని. ఏదో అక్కడున్న ఓట్ల కోసం మేనిఫెస్టోని రిలీజ్ చేయటం, ప్రజలను ఆశపెట్టడం, అధికారం వచ్చిన తర్వాత మేనిఫెస్టోని పక్కన వదిలేయటం, ఆ మేనిఫెస్టోని కూడా ప్రజలకు మళ్ళీ దొరకకుండా చేయటం, ఇది గడిచిన ప్రభుత్వాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు చేసే తప్పిదాలు ఇవి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చూసుకున్న మేనిఫెస్టోని 100% అమలు చేసే నాయకుడిగా గుర్తింపు పొందారు. అలాగే ఈరోజు వైజాగ్ మా కుటుంబ సభ్యులందరినీ కలవటానికి వైజాగ్ వచ్చాం. వైజాగ్లో వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి మనల్ని బాగా గుర్తించారు.
మన సామాజిక వర్గంలో అట్టడుగు వర్గాల్ని అన్ని రకాలుగా ఆదుకున్నారు అని చెప్పి నేను కలిసిన మా సామాజిక వర్గ కుటుంబ సభ్యులంతా కూడా చెప్పటం మేము గర్వపడుతున్నాం. పాలన అంటే ఇలా ఉండాలా, ప్రభుత్వం అంటే ఇలా ఉండాలా, జగన్మోహన్ రెడ్డిని చూసి ఇతరులు నేర్చుకునే విధంగా ఆయన పాలనా విధానం ఉంది అని చెప్పి వాళ్ళు చెప్తున్నప్పుడు మేము చాలా ఆనందపడ్డాం, గర్వపడ్డాం. ఈరోజు ఇక్కడనే కాదు, దేశంలో ఎక్కడ చూసుకున్నా సరే ఆంధ్రప్రదేశ్లో ఉన్న సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థని ఒక మోడల్గా తీసుకున్న విధంగా అమలు చేసే విధానం. కరోనా వచ్చి కష్టకాలంలో కూడా వాలంటీర్స్ ప్రాణాలకు తెగించి నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఆదుకునే విధానం ఇది ఎక్కడ జరగలేదు, ప్రపంచంలో ఎక్కడ జరగలేదు, ఆంధ్రప్రదేశ్లో. ఈ పక్కన ఉన్న ఇప్పుడు తెలంగాణలో తీసుకున్న అటు ఒరిస్సాలో కానీ, ఇదే తమిళనాడులో కానీ, ఇక ఏ పక్క రాష్ట్రాల్లో గమనించినా సరే ఇలాంటి సంక్షేమ పథకాలు ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయటం లేదు. ఒరిస్సాలో ఈవేళకి మనం చూస్తే 500 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు వృద్ధులకి. అదే ఆంధ్రాలో అయితే 3000 రూపాయలు అందిస్తున్నారు. ఇది పాలనలో ఉన్న వ్యత్యాసం.